పోరాట పటిమ. దేశం కోసం ప్రాణమిచ్చిన మురళీధర, నీవు ఎందరకు ఆదర్శం. భరత జాతి నీ మరణాన్ని మరవదు సైనిక. దాయాదిలపై నీ పోరాట పటిమ భావి తరాలకు ఒక పాఠంలా విస్తరిస్తాము. శత్రు సైనికులకు ఒక గుణపాఠంలా హెచ్చరిస్తాము. యుద్ధ భూమిలో వీరమరణం పొందిన ఓ తెలుగు తేజమా, నీవు చేసిన త్యాగం వెలకట్టలేనిది. చావైనా బ్రతుకైనా దేశం కోసం అన్న నీ మాటలు ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేసుకున్నాయి. ఆపరేషన్ సింధూర్ కోసం ప్రాణాలను త్యాగం చేసి నీ జన్మకు ఓ సార్థకతను చేసుకుని చరిత్రలో నిలిచిపోయావు నాయక. పొడిచే పొద్దును ముద్దాడుతూ అసూలు బాసిన నీకు రెపరెపలాడే మువ్వన్నెల జెండా నీడలో సేద తీరడానికి వెళ్లిపోయావా అల్లూరి వారసుడా? పాక్ మూర్ఖుల వక్రబుద్ధికి బలి అయిన ఓ సైనిక, నీకు అశ్రునయనాలతో జోహార్లు. మన ప్రజా ఎన్కౌంటర్ పత్రికలో మరి ఉన్నటువంటి ఏదైతే అమరుడు వీర జవాన్ చనిపోవడం జరిగింది. భారతదేశం కోసం తన ప్రాణాలకు సైతం లెక్క చేయకుండా ఈనాడు ఆ పాకిస్తాన్ ముష్కరులు కురిపించేటటువంటి ఆ తూటాలకి గుండెను ఎదురుగా పెట్టి ఈనాడు మరి ఆ తూటాల దెబ్బకు ఆ శ్వాసను విడిచిపడడం జరిగింది. కాబట్టి తన కుటుంబ సభ్యులను కాదని, తన భార్యని కాదని, తన ఏదైతే పిల్లలను కాదని, బంధువులను కాదని, స్నేహితులను కాదని ఈనాడు భారతదేశం కోసం బార్డర్లో వెళ్ళి ప్రాణాలను వదులుకున్నటువంటి వీర జవాన్కి మనం ఒకసారి, మనమందరం భారతదేశ ప్రజలందరం ఒకసారి సెల్యూట్ చెప్పాలి. ఎందుకంటే ఈనాడు నా కుటుంబ సభ్యుల కంటే ముఖ్యం నా భారతదేశం, మా భారతదేశంలో ఉండేటటువంటి ప్రతి ప్రజలు నా వాళ్ళు అనుకునేటటువంటి సందర్భాన్ని తీసుకొచ్చి తను ధైర్య సాహసాలతోని మరి నాడు యుద్ధానికి వెళ్ళడం జరిగింది. ఏదైతే ఆపరేషన్ సింధూర్ 2లో భాగంగా మరి ఈనాడు మనం తన చావుని చావుగా కాకుండా మన భారతదేశ ప్రజలందరం ఒకసారి బాధపడాల్సినటువంటి విషయం. తన చావుని ఒక చావుగా కాకుండా ఒక రోజు గుర్తుండిపోయడం కాకుండా ఈనాడు పాఠ్య పుస్తకాల్లో రావాలి. తన జీవితం ఏ విధంగా గడిచింది, ఏ విధంగా తను ప్రాణాలు కోల్పోయాడు. సో ఈ యొక్క తన ప్రాణం విలువ మనం వెలకట్టలేనిది. ఆ తల్లి తండ్రి వాళ్ళు ఎంత శోక సంద్రంలో మునిగిపోతున్నారో ఒకసారి మనం చూడొచ్చు. కాబట్టి తన ప్రాణ త్యాగం మనం మరవద్దు. ఈనాడు దేవుళ్ళను పూజించినట్టుగా ఈనాడు ఆర్మీ జవాన్ల ఫోటోలను మనం ఇంట్లో పెట్టుకొని పూజించుకోవాలి. వాస్తవం ఇది ప్రజలారా. మనం ఒక్కసారి చాలా విచారకరమైనటువంటి